Shri Dattatreya సమారంభాం స్వప్రకాశానందనాథ మధ్యమాం శ్రీ అమృతానందనాథ సరస్వతి పర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. జై మా కామాఖ్య. ముఖ్యంగా నరక చతుర్దశి విశిష్టత తెలుసుకుందాం. నరకాసురుడు అనేటటువంటి రాక్షసుడు ప్రకృతిలో ధర్మబద్ధమైనటువంటి జీవితానికి వ్యతిరేకంగా, ధర్మానికి విరుద్ధమైనటువంటి కార్యకలాపాలు చేస్తున్నటువంటి కాలంలో ద్వాపర యుగంలో ఆ శ్రీకృష్ణ పరమాత్మ, సత్యభామ దేవి ఇద్దరు నరకాసురుణ్ణి సంహరించడానికి వెళ్ళి యుద్ధం చేసే క్రమంలో కృష్ణుడు అలసి విశ్రాంతి తీసుకున్న సమయంలో సత్యభామాదేవి నరకాసుర సంహారం చేసింది. నరకాసురుడు వైదిక ధర్మానికి వ్యతిరేకంగా, ఆధ్యాత్మిక ధర్మానికి వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు చేసేవాడు. కాబట్టి అధర్మ ప్రవర్తనతో ఉన్నటువంటి ఆ యొక్క నరకాసురుణ్ణి సత్యభామాదేవి సంహారం చేసిన పర్వదినం నరక చతుర్దశి. అందుకే ప్రకృతిలో ఈ సమయంలో ఏం చేస్తే ఎక్కువ అంటే, నరకాసురుడు అంటే మనుషులను నరకానికి పంపేవాడు, ఆయన రాజ్యానికే పిలుచుకునేవాడు అని అర్థం అనమాట. అంటే చెడు ఎక్కువగా ప్రబలేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి కాలం. అందుకే ఈ కాలాన్ని మనం ఏం చేస్తుంటాం, వర్షాకాలం వెళ్ళి చలికాల ప్రవేశ సంధికాలం. ఇప్పుడు ఏం చేస్తే ప్రకృతిలో అంటే దోమలు, క్రిమి కీటకాలు ఎక్కువ ప్రబలేటటువంటి కాలం. వాటి వల్ల మానవులకి హాని కలిగేటటువంటి అవకాశం ఎక్కువ ఉండడం చేత ఏం చేస్తారంటే టపాసులు అధికంగా కాల్వకూడదు, ప్రకృతి విరుద్ధంగా ఉంటుంది. మితంగా అంటే మన ప్రాంతంలో కొంత ఉన్నటువంటి దోమలు, ఈగలు ఇవన్నీ కూడా సంహారం, చనిపోవడానికి కావలసిన వాతావరణాన్ని క్రియేటివ్ చేసుకోవడానికి టపాసులు కాలుస్తారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు టపాసులు అంటే చాలామంది నేను 5,000 కాల్చానంటే నేను 20,000 కాల్చాను, 20,000 కాల్చానంటే నేను 50,000 కాల్చాను. అట్లా కాల్చకూడదు. పర్యావరణానికి హాని కలగకుండా చక్కగా అందరూ కూడా వారి వాతావరణంలో కొంత ఆ క్రిమి కీటకాల వల్ల జరిగే హాని నుండి తప్పించుకోవడానికి అందరూ కూడా టపాసులు కాలుస్తారు. మరి పూర్వకాలంలో ఏం జరిగింది అంటే, నరకాసుర సంహారం జరిగినాక ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామాదేవిని అందరూ కూడా చక్కగా విజయోత్సవము చేశారు. ఆ సమయంలో సందర్భంలో ఏం చేశారంటే కొంత బాణాసాంచ కాల్చడం జరిగింది. అది ఆచారంగా ఈ రోజు వరకు వస్తుంది. కానీ ఆ రోజు ఉన్నటువంటి ప్రకృతి వాతావరణం అంతా కూడా చాలా బాగుండేది. కానీ ఈరోజు పర్యావరణానికి హాని కలిగించే టపాసులు నిర్మాణం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికే ఆల్రెడీ గ్లోబల్ వార్మింగ్, ఓజోన్ దెబ్బతింటుంది. కాబట్టి దయచేసి అధికంగా టపాసులు కాల్చకుండా చిన్నపిల్లల్ని ముఖ్యంగా టపాసులకు దూరంగా ఉంచండి. పండగ రోజు అందరం కూడా ఆనందంగా ఉండాలంటే ఫస్ట్ పిల్లల ఆనందమే మన ఆనందం. కాబట్టి పిల్లలను టపాసుల దగ్గర దూరంగా ఉంచడం మరియు కాల్చే సందర్భాలలో జాగ్రత్తలు వహించడం చాలా అవసరం. కాబట్టి ఇటు జాగ్రత్తలు అన్నీ తీసుకుంటూ చక్కగా ఆనందంగా నరక చతుర్దశి, ఆ యొక్క నరకాసుర సంహారం జరిగిన పర్వదినాన్ని మనందరం ఆచరించి ఒకసారి ఆ యొక్క సత్యభామాదేవిని, శ్రీకృష్ణ పరమాత్మని ఆరాధించి వారి దివ్యానుగ్రహానికి మీరు పాత్రులై మనందరం కూడా వారి దివ్యానుగ్రహానికి పాత్రులవుదామని. ఇది ఒక ఆధ్యాత్మిక మరియు ప్రకృతి సంబంధమైనటువంటి గొప్ప పండగ ఈ నరక చతుర్దశి. కాబట్టి పర్యావరణ రక్షణతో పాటు మన సంరక్షణ చూసుకుంటూ అందరూ ఇట్లి నరక చతుర్దశిని ఆచరించి ఆ జగన్మాత కృపకు పాత్రులు అవుతారని శ్రీ అమ్మగుడి ఆశిస్తూ జై మా కామాఖ్య.